ఇక్కడ ఉన్నటువంటి మా పోలీస్ అధికారులు, తర్వాత ప్రొద్దుటూరు పుర ప్రముఖులకు, గణేష్ ఆర్గనైజేషన్స్ ఆర్గనైజేషన్స్కి, ప్రెస్ వాళ్ళకి అందరికీ మా పోలీస్ వారి తరపు నుంచి స్వాగత సుమాంజలి. ఎంటైర్ మనకు భారతదేశంలో ఎన్నో పండుగలు వస్తుంటాయి, కానీ ఎక్కువ రోజులు ఒకే ఒక పండుగ కోసం మనమంతా, అంటే చిన్నపిల్లడు ఊహ తెలిసినప్పటి నుంచి పిల్లోడి వరకు, డెబ్బై ఎనభై ఏళ్ళ ముసలి వాళ్ళ వరకు కూడా ఎదురు చూసేటువంటి పండగ ఏదిరా అంటే ఒకే ఒక పండగ, వినాయక చవితి పండగ. అంటే దాదాపు ఒక నెల రోజులు ఇటు పండగకు, నెల రోజులు ఇటు, నెల రోజులు అటు అన్నంత ఇదిగా మనం ఈ పండగ చేసుకుంటాం. ఎందుకంటే అంత సందడి వాతావరణంలో, అంత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మన భక్తి భావాన్ని పెంపొందించుకోవాలి. మన యొక్క నాగరికతను, మన ఆచారాలను మనము బయటికి ఎక్స్పోజ్ చేసుకోవడానికి ఒక మంచి పండుగ మన వినాయక చవితి పండుగ. కాబట్టి ఇలాంటి పండుగను, ఇలాంటి ఒక మహాక్రతువును జాగ్రత్తతో అంటే సంతోషంగా చేసుకోవాలి. అట్ the same time మనం తీసుకున్నటువంటి కొన్ని మెలకుల వల్ల ఎక్కడ కూడా ఎలాంటి ఇతరులకు అసౌకర్యం కానీ, లేదంటే మనకు మనకే కానీ ఎలాంటి హాని జరగకుండా, ఇతరులకు ఇబ్బంది కలగకుండా మనం ఒక మంచి పండుగ వాతావరణంలో పండుగను పూర్తి చేయాలనే సదుద్దేశంతో ఈరోజు మన యొక్క ప్రొద్దుటూరు గణేష్ ఉత్సవ సమితి వాళ్ళందరినీ ఇక్కడికి పిలిపించి కొన్ని సూచనలు, సలహాలు ఇవ్వడం ఇవ్వాలి అనే ఉద్దేశంతో మన కమిటీ పెద్దల వారు, తర్వాత మా పోలీస్ అధికారుల నుంచి మీకు తెలియాల్సినటువంటి సూచనలు, తర్వాత మీరు పాటించాల్సినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూలంకషంగా చర్చించుకొని మనకు కొన్ని సలహాలు తీసుకొని అందరం కలిసి ఈ యొక్క మహా ఉత్సవాన్ని ప్రశాంత వాతావరణంలో మనం ముగించాలని చెప్పేసి ఒకే ఒక సదుద్దేశంతో, ఏకైక లక్ష్యంతో మనం ఇక్కడ ఈరోజు ఇక్కడ సమావేశం కావడం జరిగింది. కాబట్టి ఈ సమావేశానికి వచ్చినందుకు ఇంకా రాని వాళ్ళు చాలా మంది ఉంటారు. ఈ యొక్క ఈరోజు జరిగినటువంటి మీటింగు సోషల్ మీడియా ద్వారా కావచ్చు, పత్రికల ద్వారా కావచ్చు, ఇతరులకు కూడా అందరికీ కమ్యూనికేట్ కావడం జరుగుతుంది. కాబట్టి మనమందరం కూడా ఒకే ఒక లక్ష్యం ఏంటంటే ఎక్కడ కూడా ఒక చిన్న పొరపాటు కూడా జరగడానికి వీలు లేకుండా మనం పండుగను ఆర్గనైజ్ చేయాలనే సదుద్దేశంతో ప్రభుత్వ యంత్రాంగం, గవర్నమెంట్ వారు, పోలీసు వారు, మీరు, మనము అందరం కలిసి ఈ యొక్క మహా ఉత్సవాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలనే ఆశయంతో ఈరోజు మనం ఇక్కడ ఏర్పాటు కావడం జరిగింది. దీనికి సంబంధించి మా పోలీస్ అధికారులు ఒక్కొక్కరు కొన్ని కొన్ని విషయాలు మీతో సూచనలు చర్చించడం జరుగుతుంది.
మీరు ఆ పక్కకు ట్రాక్ అవుతారు, పోలీస్ వాళ్ళు ఎంటర్ అవుతారు. అది పోకూడదని ఇప్పుడు మనం అందరూ ఇక్కడ కలిసాం. మెయిన్ మన ధర్మాన్ని వదిలిపెట్టకన్నా దాన్ని అంటిపెట్టుకొని మిగతావన్నీ అన్నీ చేసామనుకో మనకు ఆరోగ్యంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం, ఆహ్లాదంగా ఉంటాం.
ఎప్పుడైతే అవి మర్చిపోయినామనుకో, ధర్మం పాటించలేదనుకో, మమ ధర్మం మనకు తెలిసిందే మనం ధర్మం. నేను నా మటుకు నేను ఏం చేయాలి, నా బాధ్యత ఏమి, నా మటుకు నేను నేను చేయాల్సింది ఏమి, అది ఒక్కరిని అందరికీ తెలుసు. డూస్ అండ్ డోస్ ప్రతి ఒక్కరు ప్రతి సంవత్సరం అందరూ చూస్తూనే ఉంటారు. ప్రతి వినాయకుని మంటపాలు పెడుతున్నాము, పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టుకుంటున్నాము, దానిని అన్ని ఆర్గనైజ్ చేసుకుంటున్నాము, అన్ని చేసుకుంటున్నాం. ఏం చేయాలి ఏం చేయకూడదు ప్రతి ఒక్కరికి తెలుసు మీకు. ఈ మూడు మూడు అనమాట మెయిన్ మనకు కావాల్సింది. వినాయకుని చవితి ముందు మనం ఏం చేస్తున్నాం, వినాయకుని మనం తెచ్చిపెట్టుకుంటున్నాం, అప్పుడు ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు. వినాయకుడిని ఇంకా మనము ప్రతిష్ట చేసుకున్నాం, అప్పుడు ఏం చేయాలి ఏం చేయకూడదు. తర్వాత వినాయకుడిని తీసుకొచ్చి మనము నిమజ్జనం చేస్తున్నాం, ఏం చేయాలి ఏం చేయకూడదు. ఇవన్నీ ఈ మూడు దాంట్లో మీకు అందరికీ తెలుసు. ఎప్పుడైతే మీరు వైలేషన్ కాకుండా ఉన్నారనుకో, మేము హండ్రెడ్ పర్సెంట్ మీకు సపోర్టివ్గా ఉంటాం. ఫస్ట్ది ఏం చేయాలి, వినాయకుని తెచ్చుకుంటున్నారు, అనవసరంగా పరంతంగా వసూలు చేసుకోవడం కానీ ఇలాంటివి ఏమి లేకన్నా పద్ధతి ప్రకారం వినాయకుని తీసుకొచ్చి ఎంత ఇది చేసుకోవాలి, ఎలక్ట్రిసిటీ వాళ్ళతో ఎలా ఉండాలి, ఎక్కువ అంటే ఎక్కువ జరుగుతున్నాయి మనం ఎలక్ట్రికల్ చాలా సర్క్యూట్ జరిగి చాలా మంది పక్క జిల్లాల్లో చాలా మంది చనిపోయారు, అది మీరు తెలుసుకోవాలి. ఇల్లీగల్ కరెంట్ తీసుకుంటున్నారు, ఆ ఇన్స్టలేషన్ అప్పుడు చాలా ప్రాబ్లం, కానీ మనము కరెంటు విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత ఫైర్ ఎగ్జిస్టెన్స్, ఎవరైనా సరే అక్కడ ఫైర్ ఏమైనా జరిగితే దీపాలు వెలిగిస్తుంటాము, లేకపోతే ఇంకా వేరే వేరే కార్యక్రమాలని అక్కడ చేస్తుంటాం. అవి ఫైర్ ఎగ్జిస్టెన్స్ కాకుండా మనం కొద్దిగా అక్కడ సంబంధించిన దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత అన్ఎక్స్పెక్ట్ సస్పెక్ట్స్ అన్నీ వస్తుంటారు అనమాట. అనుమానిత వస్తువులు వస్తువులు వస్తుంటారు, వ్యక్తులు వస్తుంటారు, కావాలని ఇనిషియేషన్ చేసేవాళ్ళు. వాళ్ళ మీద కొంచెం నిఘా కోసం మనం ఏమన్నా ఖచ్చితంగా అక్కడ వ్యక్తులు ఎవరైనా మనోళ్ళు ఉండాలి అక్కడ అనమాట, సెక్యూరిటీ కోసం. మనలో మీ సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకో అక్కడ, దానికి ఖచ్చితంగా మనకు సెక్యూరిటీ ఉంటుంది అక్కడ. తర్వాత చిన్న చిన్న ఇష్యూలు జరగకన్నా ఈ పశువులు అవి ఇవి వస్తుంటాయి, అవన్నీ రానికన్నా ఎలా చూసుకోవాలి, అప్పటి వరకు సరిపోయింది మనకి. ఇప్పుడు తర్వాత మెయిన్ ఏమంటే మనకి ప్రొసెషన్, ప్రొసెషన్లో ఏం చేయాలి ఏం చేయకూడదని అదే మనం మర్చిపోతున్నాం. మెయిన్ ప్రొసెషన్ డ్యూటీ అప్పుడు మీకు చాలా బాధ్యత ఉంటుంది. ఎంత అంటే మనం ఇప్పుడు నేను చెప్పాను కదా, నా ధర్మం ఏమి మీరు ప్రతి ఒక్కరు ఒకరొకరు అనుకున్నారంటే ఈ పరంపర అట్లా కంటిన్యూ అవుతుంది. లేదు నేను వైలేషన్ చేసుకుంటాను, డీజిల్ పెట్టుకుంటాను, మందులు పెట్టుకుంటాను, మేము ఎగురుతానంటే అది పర్పస్ సర్వ్ మీరు మర్చిపోతున్నారు. మెయిన్ ఆ పర్పస్ కలిసిమెలిసి ఉండాలి, అందరూ సోదరభావంతో ఉండాలి, పక్కింటోనికి హాని చేస్తే నాకు హాని కలుగుతుంది అనేది మనం తెలుసుకోవాలి. అది లేకన్నా వీళ్ళు ఏమన్నా ఇష్టం వచ్చినట్లు డీజిల్ పెట్టుకొని పర్పస్ మర్చిపోయినారనుకో, ఖచ్చితంగా మనకి దానివల్ల ఎప్పుడు మంచి జరగదు. అదే దానికోసం చెప్పి చెప్పి మేము చెప్పేది. మనం మేడం గారు కూడా చెప్తారు అవన్నీ ఎలా ప్రొసెషన్ ప్రొసెషన్ పర్మిషన్స్ కానీ దానికి ఎలా మీరు పద్ధతులు పాటించాలి, ఈ తాగే నడిపించడం కానీ లేకపోతే ఎక్కడంటే అక్కడ మీకు ప్రొసెషన్ రూట్లో వెళ్ళడం కానీ.
ఈరోజు ఈ వినాయక చవితి పండుగ సందర్భంగా ఈ అవేర్నెస్ మీటింగ్కి హాజరైనటువంటి ముఖ్య అతిథి మేడం శ్రీమతి భావన మేడం, ప్రొద్దుటూరు డిఎస్పి గారికి, అదేవిధంగా వన్ టౌన్ సిఐ గారికి, two town three town C I గారికి, రూరల్ సిఐ గారికి, ఇక్కడికి ఈ అవేర్నెస్ మీటింగ్కి వచ్చినటువంటి గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులకి, అదేవిధంగా పెద్దలకి, పత్రికా విలేకరులకి, ముఖ్యంగా ఈ ఆర్గనైజర్స్ అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం. మనం ప్రతి సంవత్సరం వినాయక చవితి పండుగ జరుపుకుంటూ ఉన్నాం, అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయం. అయితే ఈసారి కొత్తగా ప్రతి ఒక్కరు కూడా అంటే రెండు అడుగుల దగ్గర నుంచి ఇరవై అడుగుల వరకు కావచ్చు, ముప్పై అడుగుల వరకు కావచ్చు, ఏ విగ్రహం అయినా సరే మనం ఏర్పాటు చేసుకోవాలంటే ఖచ్చితంగా సంబంధిత పోలీస్ స్టేషన్ యొక్క అధికారి యొక్క అధికారి యొక్క అనుమతి కంపల్సరీగా తీసుకోవాలి. అదే క్రమంలో మీరు ఆ కమిటీ ఏదైతే ఉంటుందో ఆ కమిటీ సభ్యులు ఒక ప్రఫార్మా అప్లికేషన్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ అప్లికేషన్ ఆధారంగా మీరు ఫిలప్ చేసి అక్కడికి ఆ స్టేషన్కి వచ్చినట్లయితే ఇమ్మీడియట్గా Ganesh Utsav twenty twenty five dot com అని చెప్పేసి ఒక ఆన్లైన్లో వెబ్సైట్ మా దగ్గరే ఉంటుంది. ఆ ఆన్లైన్లో మేము ఖచ్చితంగా మీ యొక్క పేరు నమోదు చేస్తాం. ఫస్ట్ ఆన్లైన్ ఓపెన్ చేయగానే ఎవరైతే ఆ కమిటీ ప్రెసిడెంట్ ఉంటారో అతని యొక్క మొబైల్కు ఒక ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ వచ్చిన తర్వాత ఆ ఓటీపీ చెప్పిన తర్వాత అప్లికేషన్ అనేది దాంట్లో ఉండ ఉండబడుతుంది. ఆ అప్లికేషన్లో ఎంతమంది ఆ కమిటీ మెంబర్స్, దాని యొక్క కమిటీ ప్రెసిడెంట్ ఎవరు, అతని పేరు, దాని తర్వాత మొబైల్ నెంబర్లు, ఆధార్ కార్డులు, ఎక్కడ ఇన్స్టాల్ చేస్తారు, ఏ రోజున ఇన్స్టాల్ చేస్తారు, ఎంతమంది ఆ సరౌండింగ్ ప్లేస్ ఏంది అనేది దానికి సంబంధించి ఖచ్చితంగా ప్రతి ఒక్క ఇన్స్ట్రక్షన్స్ ఆ అప్లికేషన్లో ఉంటాయి. ఆ అప్లికేషన్లో ఉండబడినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మీరు తప్పకుండా క్యారీ అవుట్ చేయాలా. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అంటే విగ్రహం ఏర్పాటు చేసినప్పటి నుంచి నిమజ్జనం రోజు వరకు మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంది, అదేవిధంగా ఆ విగ్రహం ఏర్పాటు చేయడానికి ఆ పండల్స్ ఎంత హైట్లో ఉంటాయి, ఎంత హైట్లో మీరు ఏర్పాటు చేయబోతున్నారు, అదేవిధంగా బేస్మెంట్ ఎంత హైట్ ఉంటుంది అనేది కూడా ప్రతి ఒక్కటి కూడా దాంట్లో ఉండాలి. దానికి ఆ విగ్రహం దగ్గర ఏర్పాటు చేసుకున్నటువంటి ఎలక్ట్రికల్ కనెక్షన్ ఖచ్చితంగా అది చట్టబద్ధమై ఉండాలా. ఇల్లీగల్ కన కనెక్షన్ అనేది మీరు తీసుకోకూడదు. అదేవిధంగా వైర్లు తగిలించడం మీకు తెలిసే ఉంటుంది. లాస్ట్ శోభాయాత్రలో ఈ ఇల్లీగల్ కనెక్షన్ వల్ల ఆ ఎలక్ట్రిసిటీ వల్ల ఎలక్ట్రిక్యూషన్ జరిగి ఐదు మంది హైదరాబాద్లో చనిపోవడం జరిగింది. కాబట్టి అది కూడా దృష్టిలో తీసుకుంటాం. ఆ కన్సర్న్డ్ ఏపీఎస్పీ డీసీఎల్ వారి అనుమతితోనే ఆ కనెక్షన్ తీసుకోవాలి మీరు అనేది ఖచ్చితంగా మీరు గమనించాలి. అక్కడ ఉండబడినటువంటి లోకల్ ఎలక్ట్రీషియన్ ఎలక్ట్రీషియన్ తోటి మీరు ఏదో టేపులేసో లేదంటే ఈ తొండలు తొండలు ఉన్నటువంటి వైర్లు ఆ కనెక్షన్ తీసుకొని కకృతి పడి మీరు తీసుకున్నట్లయితే వర్షం వచ్చినా లేదంటే ఏదన్నా చెమ్మ వాతావరణం అక్కడ ఏర్పడినా దానివల్ల ఎర్త్ అనేది పాస్ అయ్యి ఎలక్ట్రిక్యూషన్ జరిగేదానికి ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తూచా తప్పకుండా అక్కడ కన్సర్న్డ్ లైన్ మ్యాన్ యొక్క ఆధ్వర్యంలోనే ఆ కనెక్షన్ అనేది మీరు తీసుకోవాలి. అట్ the same time ఆ కనెక్షన్ తీసుకున్న తర్వాత ఓవర్ లైటింగ్ వేసి హలోజన్ లైట్స్ ఎక్కువ ఫోకస్డ్ లైట్స్ వేసి దానివల్ల హీట్ పెరిగి ఆ వైర్స్ అన్నీ కూడా మెల్ట్ అయ్యి మళ్ళీ ఎలక్ట్రిక్యూషన్ షార్ట్ సర్క్యూట్ జ జరగకోకుండా చూసుకోవాలి. అంటే పర్మిటబుల్ ఎల్ఈడి లైట్స్ ఏవైతే ఉంటాయో వాటినే మీరు వేసుకోవాలి. అదేవిధంగా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఈ సౌండ్ పొల్యూషన్ ఈ మైక్ పర్మిషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. రాత్రి పది గంటల తర్వాత ఎటువంటి పరిస్థితుల్లో కూడా అక్కడ సౌండ్ పొల్యూషన్ అనేది చేయకూడదు. ఇవన్నీ కూడా ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా ఎంత డెసిబుల్స్లో ఉండాలా, ఆ సౌండ్ అనేది ఎంత డెసిబుల్స్లో మనిషి వినదగ్గ ఆ సౌండ్తోనే మీరు ఏర్పాటు చేసుకోవాలనేది ప్రతి ఒక్కటి కూడా మీకు చెప్పడం జరుగుతుంది. Around the clock twenty four into seven విగ్రహం దగ్గర రాత్రి కావచ్చు పగలు కావచ్చు మినిమం ఆఫ్ the minimum నలుగురు వ్యక్తులు అక్కడ ఉండే విధంగా చూసుకోవాలా. అట్ the same time ఆ విగ్రహము అక్కడ మనం ఉండేటప్పుడు అక్కడ ఇల్లీగల్ పనులు అనేటివి ఏమి చేయకూడదు. అదేవిధంగా ఏదన్నా కల్చరల్ ప్రోగ్రామ్స్ తప్పితే వేరే ఇతర ప్రోగ్రాంలు అనేటివి వల్గారిటీ ఉన్నటువంటి ఏదైనా ప్రోగ్రాంలు పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళపైన కేసు నమోదు చేయబడుతుంది. అట్ the same time వాళ్ళని బౌండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఇటువంటి స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మా మేడం గారు చెప్తారు. అట్ the same time నిమజ్జనం సమయంలో మనం మనం భారతదేశం లౌకిక సామ్రదాయ పరమత సహనాన్ని పాటించేటువంటి దేశం కాబట్టి మసీదులు కావచ్చు, చర్చిలు కావచ్చు, కొంత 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 వాళ్ళు మసీదు నమాజ్ చేసుకునే టైంలో కావచ్చు, అక్కడ సౌండ్ పొల్యూషన్ లేకోకుండా కొంత కొన్ని మీటర్ల వరకు యాభై నుంచి వంద మీటర్ల వరకు వాళ్ళ యొక్క ప్రార్థనలకి ఆటంకం కలగకోకుండా పరమత సహనాన్ని పరమత సహనాన్ని మనం పాటించి వాళ్ళని కూడా మనం గౌరవించాలా, ఇతర మతాలను కూడా. కాబట్టి మన ప్రొద్దుటూరు ఇంతవరకు నాకు తెలిసి అంటే థర్టీ ఇయర్స్గా చిన్న ఇన్సిడెంట్ కూడా ఇటువంటి ఇన్సిడెంట్ ఏం జరగలేదు, ఇక మీదట కూడా జరగబోవు నాకు తెలుసు. అయితే ఈ ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి తూచా తప్పకుండా మీరు పాటించాలి. ముఖ్యంగా అదేవిధంగా జెండర్స్, ఫస్ట్ జెండర్ కావచ్చు, సెకండ్ జెండర్ కావచ్చు, థర్డ్ జెండర్ని కూడా మీరు పెట్టి మీరు డ్యాన్సులు వేయడం అనేటువంటి ఈ కార్యక్రమ ఈ కార్యకలాపాలకి స్వస్తి పలకాల్సిందే. దానికి మైండ్ సెట్ చేసుకోండి. అదేవిధంగా నిమజ్జనం సమయంలో ఖచ్చితంగా చిన్నపిల్లలు లేకోకుండా ఆ డ్రైవరు లైసెన్స్ డ్రైవరే ఉండాలా, ఖచ్చితంగా వాడు ఇంటాక్సికేషన్లో లేకుండా మద్యం సేవించకుండా ఉండాలి. అదేవిధంగా నిమజ్జనం సమయంలో చిన్నపిల్లల్ని చాలా చాలా ఇన్సిడెంట్లు జరిగినాయి. అంటే నిమజ్జనం సమయంలో ఆ నిమజ్జనం చేసేటప్పుడు అక్కడ సరైనటువంటి లీడర్షిప్ లేకోకుండా ఎవరైతే ఆ ఉత్సవ కమిటీ ఉంటుందో వాళ్ళంతా గుంపులు గుంపులుగా వెళ్ళడం, ఒక్కోసారి ఆ చిన్నపిల్లలు ఆ నీటిలో పడిపోవడం, కొన్ని కొన్ని విపత్కర పరిస్థితులు జరిగేది మేడం గారు కూడా చెప్తారు. అదంతా మీరు పాటించి తప్పకుండా ఈ సంవత్సరం కూడా మన ప్రొద్దుటూరులో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరుపుకోకుండా అందరూ కలిసిమెలిసి, అన్ని మతస్థులు కలిసిమెలిసి జరుపుకునేటువంటి పండుగ ఈ వినాయక చవితి పండుగ. కాబట్టి అందరూ కూడా సహకరించి చిన్న ఇన్సిడెంట్ లేకోకుండా చాలా పీస్ఫుల్గా మీ అందరి కోఆపరేషన్ ఉంటుందని కోరుకుంటూ.
సో దీంట్లోని మనం అందరము కమ్యూనల్ హార్మోనీతో ఉండి మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలని we are also assuming for everybody. మేము ఎందుకు ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్ని ఇస్తున్నామని చాలా మంది అనుకోవచ్చు. ఈ ఇన్స్ట్రక్షన్స్ ఎందుకు అంటే జనరల్ గా మనం పీస్ఫుల్ గా జరుపుకోవాలని, అండ్ మన festivals and any other festival అన్నది పీస్ గా మనం హ్యాపీగా ఒక సెలబ్రేషన్ లా జరుపుకోవాలి. దానికోసం ఈ స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్స్ అండ్ మా పోలీస్ తరపు నుంచి కూడా మేము గట్టిగా ఉండేది అదే రీజన్. సో ఎవ్రీ ఇయర్ అంటే ప్రీవియస్ గా కూడా ప్రొద్దుటూరులో మనకి ఎట్లాంటి కమ్యూనల్ ఇష్యూస్ రాలేదు, ఎట్లాంటి ఇష్యూస్ మనకి ఎప్పుడు రిపోర్ట్ కాలేదు, except one or two small things. కానీ దాంట్లో కూడా లైఫ్ లాస్ జరిగింది. అండ్ ఇందాక చెప్పినట్టు కూడా మన సిఐస్ ఎలక్ట్రికల్ సర్క్యూట్ ఇష్యూస్ కానీ లేదా పడిపోయి చనిపోవడం కానీ ఇమర్షన్ పాయింట్స్ లోని ఇట్లాంటి ఇష్యూస్ జరిగాయి. సో ఈసారి ఇవన్నీ అవాయిడ్ చేయడానికి మేము ముందే ఆర్గనైజర్స్ తోని కమిటీ మెంబర్స్ తో ఇలా మీటింగ్ పెట్టడం జరిగింది. ప్రీవియస్ గా కూడా mandal wise and police station wise peace committee meetings with మన ముస్లిమ్స్ బ్రదర్స్ అండ్ మీతో కూడా పెట్టారు ఆల్రెడీ. సో దాంట్లో సమ్ ఆఫ్ the points మీరందరూ రేస్ చేశారు. ఆ రేస్ చేసిన పాయింట్స్ డౌట్స్ ఏవైతే ఉన్నాయో దానికి ఆన్సర్ కోసం అని చెప్పేసి ఈ రోజు మనం ఈ మీటింగ్ పెట్టాము. సో దీంట్లో some of the very specific instructions ఏంటంటే, ఒకటి first and foremost instruction, no D J is allowed in entire Proddatur or Rajupalem mandal. So మా సబ్ డివిజన్ లిమిట్స్ లోని D J is not allowed, no recommendations, nothing. And loud speakers మీరు పెట్టుకున్నా కూడా పర్మిసిబుల్ లిమిట్ ఉంటుంది దానికి. ఆ పర్మిసిబుల్ లిమిట్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. టౌన్స్ లో అయితే ఎంత ఉంటాయి, విలేజెస్ లో అయితే ఎంత ఉంటాయి, మార్నింగ్ అయితే ఎంత ఉంటాయి, ఈవినింగ్ అయితే ఎంత ఉండాలి.
అండ్ ఏదైనా ఇంక్లూడింగ్ లౌడ్ స్పీకర్స్ కూడా after ten thirty not allowed. అసలు ఎక్కడ ఏ డిస్టర్బెన్స్ ఉండకూడదు. మాకు కానీ కంప్లైంట్స్ రేజ్ అయ్యాయంటే మాత్రం we have to take serious action on organizers. And దీంట్లో కూడా మన ఏపీ పోలీస్ సైడ్ నుంచి మనం గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అని ఒక నెట్వర్క్ క్రియేట్ చేయడం జరిగింది. దీంట్లో మీ అందరి డేటాబేస్ ఉంటుంది. సో that means me organiser data, మీరు పండల్ హైట్ ఎంత, ఐడల్ హైట్ ఎంత, ఇమర్షన్ డేట్ ఏంటి, ఇమర్షన్ ఏ రకంగా చేస్తున్నారు, ఎంతమంది వస్తున్నారు, ఎవ్రీథింగ్ డీటెయిల్డ్ గా ఉంటుంది. సో ఇది ఎందుకు అంటే ఏమైనా ఇష్యూస్ మాకు రేజ్ అయినప్పుడు that committee members will be responsible for any issue and first case lodge అయ్యేది వాళ్ళ మీద. రిమైనింగ్ ఎవరైతే చేశారో that will be the next part. So next ఏదైతే జరిగిన తర్వాత మాకు సంబంధం లేదు అని చెప్పడానికి ఆర్గనైజర్స్ కానీ కమిటీ మెంబర్స్ కానీ we won't allow. And after this మీ అందరికీ ఎమర్జెన్సీ కాంటాక్ట్స్ ఏదైతే ఉంటుందో ఇంక్లూడింగ్ అంబులెన్సెస్ కానీ మా నెంబర్స్ కానీ ఎవ్రీథింగ్ మేము న్యూస్ పేపర్స్ లోని మా కమాండ్ కంట్రోల్ లోని మా పోలీస్ స్టేషన్ బయట మీరు అందరూ వచ్చినప్పుడు నోట్ డౌన్ చేసుకోవచ్చు. మీకు కూడా ఇస్తాము, మీ పండల్స్ దగ్గర పెట్టొచ్చు. ఎవరికైనా ఇష్యూ రేజ్ అయినప్పుడు వాళ్ళు మీ పండల దగ్గర చూసి మీ ఐడల్ దగ్గర చూసి మాకు కాల్ చేస్తారు. సో అది ఒకటి అనుకుంటున్నాం. And also immersion points, immersion point మనకి కామనూర్ బ్రిడ్జ్, వెల్లాల బ్రిడ్జ్ అనుకుంటున్నాము. అండ్ అది మనం మేజర్ గా ఫిక్స్ చేసుకున్న పాయింట్స్. సో దీంట్లోని మనం revenue department, fire department, safety department అందరితో మాట్లాడి అంబులెన్సెస్ అరేంజ్ చేయడం జరుగుతుంది. And also proper lighting this time పెట్టడం జరుగుతుంది. సో లాస్ట్ టైం ఏదైతే బ్యాక్లాగ్స్ ఉన్నాయో అవన్నీ ఈసారి రిజాల్వ్ చేస్తున్నాం. అండ్ అలా అని చెప్పేసి మీరు ఎంతమంది పెడితే అంతమంది వచ్చి దాంట్లో వెయ్యాలని మాత్రం అనుకోద్దు. అది it will be carefully taken care by only police and fire safety department. And మీరు అక్కడికి వచ్చి ఆర్గ్యుమెంట్స్ రేజ్ చేయడానికి లేదు. And no women and children are allowed in tractors. మీరు ట్రాక్టర్స్ లో వచ్చినా కూడా దాంట్లో పిల్లలు, మైనర్స్ అసలు కనబడకూడదు, దానిలో ఉమెన్ రాకూడదు. ఎందుకంటే ఏదైనా ఇష్యూ రేజ్ అయినప్పుడు they are vulnerable people. అక్కడికి వచ్చిన తర్వాత బ్రిడ్జ్ దగ్గర ఆర్గ్యుమెంట్ మాత్రం రేజ్ చేయొద్దు. పోలీస్ వాళ్ళు ఏం చెప్తే అదే ఫైనలైజ్డ్, మేము మాత్రమే హ్యాండిల్ చేస్తాము ఆ ఐడల్స్ ని. అండ్ మేము క్రెయిన్ పెట్టడం జరుగుతుంది. ఎనీ పెద్ద హైట్ ఉన్న ఐడల్స్ అయితే దాంతోని లేపి వేస్తాం. ఎందుకంటే మేము ఎందుకు ఇంత స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుందంటే లాస్ట్ టైం చాలా మంది వేరే వేరే మండల్స్ లోని వేరే సబ్ డివిజన్స్ చనిపోవడం జరిగింది. ఇప్పుడు మన దగ్గర ఏంటంటే మీ సేఫ్టీ కోసము we are raising this point. So after this మేము ఆల్రెడీ మీకు లౌడ్ స్పీకర్స్ కోసం చెప్పడం జరిగింది, డీజేస్ కోసం మా వాళ్ళు చెప్పారు. అండ్ మేజర్ ఇంపార్టెంట్ థింగ్ మనకి థర్డ్ డే ఇమర్షన్ డే ఏదైతే వస్తుందో అది ఫ్రైడే పడుతుంది. సో మనం ముస్లిమ్స్ బ్రదర్స్ నుంచి వీళ్ళ నుంచి మనకు వచ్చిన రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళు మాస్క్ నమాజ్ టైంలోని మనందరు లౌడ్ స్పీకర్స్ కొంచెం తగ్గించుకుంటే ఆపితే బాగుంటుంది అని వాళ్ళ ఫీలింగ్. మనది కొంచెం కాంపాక్ట్ టౌన్ కాబట్టి రివర్బరేట్ అవుతుంది, అంటే మీ సౌండ్ కొంచెం ఎక్కువగా వినిపిస్తుంది కొంచెం పెట్టినా. సో అట్లాంటప్పుడు వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుందని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో అది మనందరం కూడా కోఆపరేట్ చేసి let us do it. And that will be the third day immersion day. And also mosque దగ్గరికి వచ్చేటప్పుడు ఆ రోజు ఒక హండ్రెడ్ మీటర్స్ ముందు Hundred meters after that వరకు not allowed to play loud speaker. మీరు కామ్ గా నడుచుకొని వెళ్ళిపోయిన తర్వాత మాస్క్ నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్ అయిపోయిన తర్వాత మీరు మళ్ళీ స్టార్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే బక్రీద్ టైంలోని మనం చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. ప్రొద్దుటూరు వాళ్ళందరూ ఏ ఇష్యూ కూడా జరగలేదు మొత్తం ప్రొద్దుటూరు అండ్ రాజుపాలెం మండల్లో. మన ఫెస్టివల్ అప్పుడు కూడా వాళ్ళు మనకు అంతే బాగా కోఆపరేట్ చేస్తున్నారు కాబట్టి మనం కూడా అంతే బాగా కోఆపరేట్ చేయాలని we are wishing from our side. And any issue మీ అందరికీ రేజ్ అయితే dial hundred or one one two, ఈ రెండు నెంబర్స్ లో మీరు ఎలాంటి ఇష్యూ ఉన్నా, be it any other department issue ఉన్నా కూడా మాకు చేస్తే మేము నోడల్ ఆఫీసర్స్ కింద వాళ్ళకి డైల్ చేసి మీ దగ్గరికి పంపించడం జరుగుతుంది. అండ్ ఆల్సో మీరు ఎప్పుడైతే ఈ డాట్ నెట్ అనే దాంట్లోని గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ లో మీరు ఇప్పుడు అప్లికేషన్స్ చాలా మంది ఆల్రెడీ ఫిల్ చేశారు, చేయకపోతే ఇప్పుడు చేయండి. దీనిలోని ఏ చలాను కట్టాల్సిన అవసరం లేదు, పోలీసులకి రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. అండ్ దీంట్లో మీరు పెట్టిన వెంటనే ఒక క్యూఆర్ కోడ్ జనరేట్ అవుతుంది. ఇందాక మా సీఏ గారు చూపించినట్టు ఆ క్యూఆర్ కోడ్ మ్యాండేటరీగా మీ పండల్ బయట స్టిక్ చేసి ఉండాల్సిందే. ఆ దానిలోని ఎవరు స్కాన్ చేసినా మీ నేమ్, మీ డీటెయిల్స్, మీ ఫోన్ నెంబరు, ఏ స్టేషన్ లిమిట్స్ లో అది ఉంది, ప్రతిదీ క్లియర్ గా వస్తుంది. సో ఇది మీ సేఫ్టీ కోసం, మా సేఫ్టీ కోసం. ఓకే. అండ్ దాంట్లోని బయట స్టిక్ చేసిన తర్వాత మీకు డూస్ అండ్ డోంట్స్ ఇప్పుడు మేము పాంప్లెట్స్ కింద పంచడం కూడా జరిగింది. ఇది ఒకసారి మీరు చదువుకోండి. The similar things especially youth చాలా మంది ఉన్నారు దీంట్లోని, who are the organizers. Youth అందరూ ఏం చేస్తారంటే ఎవరైతే పెద్దలు వచ్చారో వాళ్ళ యూత్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి. రాని వాళ్ళు కమిటీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా the same instructions మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. ఏదైతే ఉందో మీరు పెట్టిన తర్వాత మీరందరూ స్టేషన్కి వచ్చి మా వాళ్ళు కూడా మీ దగ్గరికి వస్తారు, వచ్చి పండల్స్ చూస్తారు, చెక్ చేస్తారు. ఓన్లీ ఆఫ్టర్ that మీకు పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా తేడా అయింది అంటే మాత్రం పర్మిషన్స్ will be stop. మళ్ళీ స్టాప్ అయిన తర్వాత మేము ఆల్రెడీ పెట్టేసుకున్నాము, మా పర్మిషన్ ఆపేశారు అంటే we won't allow. And last time ఏదైతే ఇష్యూస్ రేజ్ అయ్యాయో దాంట్లో మేము బైండ్ ఓవర్ చేస్తాం, దానికి మీరు పోలీస్కి కంప్లీట్ గా సహకరించాల్సి వస్తుంది. అండ్ ఆల్సో లౌడ్ స్పీకర్స్ ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అలా అని చెప్పేసి ఏదో మీరు తప్పు చేశారని కాదు, ఒకవేళ మీరు ఇచ్చినప్పుడు ఏదైనా వాళ్ళు రేజ్ చేసే పాయింట్ దాంట్లో మీ నేమ్ ఉంటుంది, అలాంటప్పుడు you have to pay the fine. So ఇవి common instructions. And also vulgar dances కానీ, వల్గర్ మాటలు కానీ, లేదా కమ్యూనల్ ఇష్యూస్ వచ్చే వీడియోస్ కానీ, ఎందుకంటే మీరు చాలా మంది యూట్యూబ్ నుంచి ప్లే చేస్తూ ఉంటారు మీ స్పీకర్స్ లోని వాటిల్లో దేవుడి పాటలు, దాంట్లో మీరు జాగ్రత్తగా చూసుకొని ప్లే చేయండి. ఎందుకంటే ఏది పెడితే అది నెక్స్ట్ వీడియోస్ వస్తాయి. అలాంటప్పుడు మళ్ళీ కమ్యూనల్ ఇష్యూ స్టార్ట్ అయిందంటే మాత్రం you all people have to be responsible for it. And ఇది కాకుండా మీరందరూ సీసీ క్యామ్స్ పెట్టుకోవడానికి మోస్ట్లీ ట్రై చేయండి. మీ పండల్స్ దగ్గర C C cams in and out ఎవరు వస్తున్నారో చూసుకునేటట్టు ఒక సోలార్ కెమెరా పెట్టుకోండి వీలైతే. ఆ కెమెరా మీదే అయిపోయిన తర్వాత కమిటీ పీపుల్ తీసేసుకోవచ్చు. అండ్ ఒకవేళ మీరు ఇబ్బంది అనుకున్నా కూడా మా కెమెరాస్ ఎట్లాగో ఉన్నాయి, ఎంటైర్ ప్రొద్దుటూరు అండ్ రాజుపాలెం కలిపి ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ కెమెరాస్ ఉన్నాయి. సో దీంట్లోని two types facial recognition cameras కూడా ఉన్నాయి, మీ నెంబర్ ప్లేట్ డిటెక్షన్ కెమెరాస్ ఉన్నాయి. సో మీరు ఎటు పోయినా ఏం చేసినా ప్రతి వాళ్ళు మాకు తెలుస్తారు, ప్రతి వాళ్ళు మాకు కనబడతారు. సో ఎవరు మానిటర్ చేయట్లేదు అని మాత్రం అనుకోద్దు. మా కమాండ్ కంట్రోల్లో ప్రతి పాయింట్, ప్రతి ఇమ్మర్షన్ కి వెళ్ళే పాయింట్స్, మీరు వచ్చేది వెళ్ళేది ప్రతిదీ నోట్ డౌన్ అవుతూనే ఉంటుంది. అన్ని మా దగ్గర ఫీడ్ ఉంటుంది. సో ఏమైనా తర్వాత పాయింట్ రేజ్ అయినప్పుడు మేము లేము అనడానికైతే లేదు. ఉన్నారు అంటే మాత్రం you will be involved in the case. So other than this మీకు ఆల్సో ఎనీ డౌట్స్ ఉంటే మీరు చెప్పొచ్చు. అండ్ వీలైనంత వరకు మోస్ట్ ఆఫ్ the pandals దగ్గర ఒక టూ బకెట్స్ ఆఫ్ శాండ్ పెట్టుకోండి. ఇది ఎందుకు చెప్తున్నామంటే ఏమైనా ఎలక్ట్రిక్ షాక్ తగిలినప్పుడు, అంటే ఎలక్ట్రిక్ షాక్ అంటే మీకు తగలడం అంటే చిన్న ఫైర్ రేజ్ అయింది అనుకోండి, ఎరప్ట్ అయితే ఆ శాండ్ దాని మీద వేసేస్తే ఫైర్ ఆగిపోతుంది. సో ఇది ఎంతమందికి తెలుసో I don't know, కానీ మోస్ట్ ఆఫ్ the people మాత్రం ఒక two buckets full sand and ఎవరైనా అంటే పడిపోతారో అట్లాంటి టైంలో వాటర్ అవైలబిలిటీ పెట్టుకోండి. అండ్ ఏదైనా ఇష్యూస్ వచ్చి మీ హైట్ ఎక్కువ ఉందనుకోండి ఐడల్స్, ఏఈ గారికి ఇమీడియట్ గా ఇంటిమేషన్ ఇవ్వండి. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మీకు సహకరించి వైర్స్ పైకి రేస్ చేస్తామని మాకు మాట ఇచ్చారు. సో మీకు కూడా ఈజీగా ఉంటుంది నెక్స్ట్ టైం నుంచి. And other than this any other doubts you can raise your points. And every day night also two people to four people minimum pandal దగ్గర ఉండాలి. ఎందుకంటే ఏమైనా జరిగింది అనుకోండి, సపోజ్ ఈ డాగ్స్ రావడము లేదా ఆవులు రావడము ఏదైనా జరిగి అవి తీసుకెళ్ళాయి అనుకుందాం, దాన్ని ఎవరో తీసుకెళ్లారు, ఏదో చేశారు, ఆపోజిట్ పార్టీ మా మీద పడట్లేదు అని చెప్పేసి చాలా సార్లు కంప్లైంట్స్ రేజ్ అవుతాయి ఉంటాయి. ఈసారి నుంచి ఈ కంప్లైంట్స్ రేజ్ అవడానికి వీల్లేదు. ఎవరైతే నైట్ పడుకుని ఉంటాడో వాళ్ళే రెస్పాన్సిబిలిటీ. మీరు చాలా మంది ఏం చేస్తారంటే ఎక్కువ మంది మీ దగ్గర చూడడానికి వస్తూ ఉంటారు. వాలంటీర్ సిస్టమ్ ని పెట్టుకోండి. వీలైనంత వరకు ఎవరైతే ఆర్గనైజరో వాళ్ళు ఒక five to ten members organizers పెట్టుకోండి. యూత్ ని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటారు, క్యూ లైన్స్ కంట్రోల్ చేసుకోవడం కానీ, ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు రేజ్ చేయడం కానీ. వీలైనంత వరకు ఫ్రమ్ మా సైడ్ మీకు ఒక కైండ్ ఆఫ్ వీడియో రిలీజ్ చేయడం జరుగుతుంది. అది సిపిఆర్ ఎట్లా చేయాలి, ఎవరైనా బై ఛాన్స్ ఎలక్ట్రిక్ షాక్ తగిలి పడిపోతే, లేదా ఎవరికైనా ఏదైనా అయి పడిపోతే, కళ్ళు తిరిగి పడిపోతే వాళ్ళకి ఊపిరి ఆడట్లేదు అంటే సిపిఆర్ ఎలా చేయాలి అన్నది మేము ఎప్పటి నుంచో అనుకున్న కాన్సెప్ట్ ఇది. కాకపోతే ఇది మీ అందరికి ఇప్పుడు యూజ్ అవుతుంది. అప్కమింగ్ మన దసరా కూడా ఉంది, అలాంటి ఏరియాస్ అప్పుడు కూడా సఫకేషన్ వచ్చినప్పుడు కొంతమంది స్పృహ పడిపోయి ఉంటారు. అట్లాంటివి ఏం చేయాలి అన్నది మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి మీ అందరికి ఒక వీడియో రిలీజ్ చేయడం జరుగుతుంది మీడియాలోని. సో మీరు అందరూ సర్క్యులేట్ చేసుకొని చూడండి, మీకు ఎప్పటికైనా అది యూజ్ అవుతుంది for your life. And other than this no reckless parking. ఎక్కడ పెడితే అక్కడ మెయిన్ రోడ్స్ మీద పార్కింగ్ చేస్తే మాత్రం ట్రాఫిక్ పీపుల్ తీసుకెళ్ళిపోతారు వెహికల్స్ ని. So after that do not ask us why. And ఎందుకంటే ఫ్రీ ఫ్లో ఆఫ్ మూవ్మెంట్ ఉండాలి. అంబులెన్సెస్ ఉంటాయి మన దగ్గర, హాస్పిటల్స్ ప్రొద్దుటూరులో ఎక్కువ. సో పక్క మండల్స్ నుంచి మన మెయిన్ హాస్పిటల్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు వచ్చి వెళ్ళే రూట్స్ ఇవే. సో అన్నెసరీ పార్కింగ్ చేయకూడదు. అండ్ పెద్ద పెద్ద ఐడల్స్ పెట్టేటప్పుడు కొంచెం పక్కగా పెట్టండి, అట్లీస్ట్ వెళ్ళి రావడానికి రూట్ ఉండాలి అందరికి. మినిమం టూ వీలర్ రూట్ ఉండేటట్టు అన్ని వీధుల్లో చూసుకోండి. Why because ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు అక్కడి నుంచి అంబులెన్స్ వరకు తేవాలంటే ఒక మనిషిని ఎత్తుకొని రావడం వచ్చే లోపు ఆ time golden hour important. So మీరు అందరి లైఫ్ కోసము ఆలోచించాల్సి వస్తుంది ఇలాంటి టైమ్స్ లో. అండ్ మనకి అప్కమింగ్ దసరా కూడా వస్తుంది కాబట్టి సిమిలర్ కైండ్ ఆఫ్ లైన్స్ లోనే ఉంటది కాబట్టి ఇప్పటి నుంచి మనం ఈ ప్రాక్టీస్ మొదలు పెట్టామంటే ఆ టైం కల్లా ప్రొద్దుటూరు కానీ రాజపాలెం కానీ సేఫ్ గా ప్రాపర్ గా అయిపోతుంది. అండ్ అదర్ దెన్ this మనకి ఆల్సో మనకి థర్డ్ డే ఫ్రైడే పడింది. సో అది ఒకటి ఆల్రెడీ మెన్షన్ చేయడం జరిగింది. అదర్ దెన్ this మనకి loud speakers after ten thirty కూడా you are not allowed to use. And September fifth మనకి ప్రొసెషన్ ఆఫ్ మిలాద్ నబీ అని చెప్పేసి ముస్లిమ్స్ చేసుకుంటారు. ఇది morning nine thirty to afternoon twelve thirty ఉంటుంది. మోస్ట్ ప్రాబ్లీ ఈ టైం కల్లా మీ అందరు ఐడల్స్ ఇమర్షన్స్ అయిపోతాయి. సో మనకి ఏం ఇష్యూస్ రావు. ఎవరైనా అంతవరకు పెట్టుకునే వాళ్ళు ఉంటే మాత్రము జాగ్రత్త. దానికోసం కొంచెం ముందే మీరు మా ఎస్హెచ్ఓకి ఇంటిమేట్ చేయండి, ఎస్ఐసి కానీ సిఎస్సి కానీ. అండ్ దీంట్లో మెయిన్ పాయింట్ ఏంటంటే వీలైనంత వరకు third day fifth day immersion చేసేయడానికి try చేయండి. ఇంకా ఆ, అంటే అబౌవ్ ఫిఫ్త్ డే ఎవరి దగ్గరైనా ఉంటే మాత్రం ఐడల్స్ మేము ఉంటాము, we will support you all people. వీలైనంత వరకు థర్డ్ డే ఫిఫ్త్ డే మేము ఇంకా మోర్ బెటర్ గా చేస్తాము అని, అంటే ఒక స్ట్రీమ్ లైన్ గా వెళ్దాము అని we are planning this time. అంటే ప్రతిసారి ఏ డే పెడితే ఆ డే వచ్చి చేయడం కన్నా థర్డ్ ఫిఫ్త్ డే అని మనం ప్రాపర్ గా పెట్టుకుంటే it will be easier. And ఏదైనా శోభాయాత్రలు ఇలాంటివి మీరు ప్లాన్ చేశారు అంటే ప్రయర్ ఇంటిమేషన్ టు ఎస్హెచ్ఓ, అంటే ఎస్ఐస్ కి సిఎస్ కి ప్రయర్ ఇంటిమేషన్ ఉండాలి. So other than this, these are the few instructions we have from police side. మీరు కూడా సహకరించాలని కోరుకుంటున్నాం to all the Muslims also, to us also. And ఏదైనా మాత్రం జరిగితే వెరీ స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో ఏమి ములాఖాతులు లేవు, దీంట్లో ప్లీజ్లు సారీలు అట్లాంటివి అయితే మేము ఒప్పుకోము. And no open drinking at that time, no drinking and dancing. మీరు తాగి కానీ ఎవరైనా ఉమెన్ టచ్ చేయడాలు, వల్గర్ డాన్సులు, వల్గర్ మాటలు మాట్లాడినా కూడా దానికి కూడా సెక్షన్లు ఉన్నాయి, అది అందరికీ తెలుసు. పబ్లిక్ న్యూసెన్స్ చేసినా కూడా ర్యాండమ్ గా పబ్లిక్ న్యూసెన్స్ కూడా సెక్షన్ ఉన్నాయి. తర్వాత do not ask us that ఎందుకు పెట్టారు అని, పెట్టిన తర్వాత మిమ్మల్ని తీసుకొస్తాం ఇక్కడ. So these are the few instructions we have. And thank you to all the organizers and committee members who have come here. ఇంకా మీరు ఎనీ అదర్ డౌట్స్ ఉంటే మీరు రేస్ చేయొచ్చు. Our C S also will give you answers. Any other issues you have, you can come to station. Station వచ్చి కూడా ఎస్ఐస్కి సిఎస్కి అడగొచ్చు, వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు any other problems. Okay, thank you.